కులాన్ని దూషించినట్టుగా ఎఫ్ఐఆర్ లో ఒకటన్నా, ఎఫ్ఐఆర్ లో ఉంది, ఎవిడెన్స్ ఉందా అనకున్నా గానీ కులాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని కేసులు పెడుతున్నాను అనేది ఈ మధ్య కాలంలో ఇది ఒక్క వీడియో అని కాదు, ఒక్క ఇష్యూ అని కాదు, చాలా ఇష్యూలు.
ఉంది. అవును.
అంటే ఎవరన్నా ఏమన్నా అంటే మేము దళితులము కాబట్టి కులాన్ని అడ్డం పెట్టుకొని ఎవరన్నా ఏదన్నా మాట్లాడాలన్నా ఇంకోటి చేయాలన్నా కులాన్ని అడ్డం పెట్టుకొని కేసులు పెడుతున్నారు అనేది ఒకటి ఉంది.
ఏమో అదైతే నా దృష్టికి రాలేదు.
ఇది మీ దగ్గర ఎవిడెన్స్ ఉందన్న, కులాన్ని అడ్డం పెట్టుకొని ఆయన తిట్టినట్టుగా?
ఏది ఇప్పుడు అన్నిట్లో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మతాన్ని అడ్డం పెట్టి రాజకీయం చేసేవాళ్ళు, కులాన్ని అడ్డం పెట్టి రాజకీయం చేసేవాళ్ళు, ప్రాంతాన్ని అడ్డం పెట్టి రాజకీయం చేసేవాళ్ళు, ఓకేనా, పార్టీని అడ్డం పెట్టి రాజకీయం చేసేవాళ్ళు. ఇప్పుడు అక్క విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తుంది కదా, ఆడపిల్ల మాట్లాడుతుంది కదా, ఇలా విక్టిమ్ కార్డ్ ప్లే చేసేవాళ్ళు అన్ని రంగాలలో మంచి వాళ్ళు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు అన్న. 132 కుల దురహంకార హత్యలు జరిగినాయి. అక్క మాట్లాడింది కదా, నాగరాజు అనేటువంటి వ్యక్తిని ఒక ముస్లింలు
అన్న మీరు అంటే అంటే అక్క దగ్గరికి ఉరుకుతున్నారు. ఇక్కడ నాకు ఇది క్లారిటీ పట్ల ఏది ఈ కులాల వారిగా ఇప్పుడు నేను ఏదైతే క్వశ్చన్ అడిగినో ఎక్కడన్నా దాన్ని స్కిప్ చేసి మాధవిలత గారిని టార్గెట్ చేసినట్టుంది తప్ప.
ఏంటి చెప్పండి, నేను చెప్పినా కదా అన్నిట్లో మంచి
నేను ఏమంటున్నా అంటున్నా ఇక్కడ ఒకటి, ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే మార్వాడి పర్సన్ ఎవరైతే తిట్టారో తిట్టినట్టుగా ఎఫ్ఐఆర్ లో ఉన్నది మాత్రమే చూసుకొని మీరు మాట్లాడుతున్నారా, లేదంటే తిట్టడం అయితే కరెక్ట్ కాదు, అది తిడితే మాత్రం తిట్టడం అయితే కరెక్ట్, లేదంటే అక్కడ ఉన్నందుకు అది వేరే విధంగా తెరుకు కైకురే కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి తిడితే నా కులాన్ని దూషించారని కేసు పెడితే స్ట్రాంగ్ ఉంటది కాబట్టి కేసు పెట్టారు అనుకుంటున్నాను.
అవును. నీకు ఆధారాలు పంపిస్తా, నీకు వీడియోతో సహా లైవ్లో ఉన్న దెబ్బలు తిన్న వ్యక్తుల వీడియో కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, డెఫినెట్ గా నేను టెలికాస్ట్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఏమైపోతుందంటే దళితులు నన్ను అరే సంతోష్ అనే పర్సన్, నాది అది కాదు నా ఇంటెన్షన్, ఏదున్నా టూ సైడ్ నుంచి మాట్లాడాలి.
నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, నీకు పంపిస్తా, నువ్వు ఈ మధ్యలో యాడ్ చేసుకో, చేసుకో, నేను పంపిస్తా
ఇప్పుడు ఏదో తెలంగాణ శ్యామన్న నుంచి కూర్చున్నాడు కాబట్టి తెలంగాణ శ్యామన్న జోకాలంటే నాకు ఇష్టం ఉండదు అది.
100%. నేనేం చెప్తాను, నీకు ఎవిడెన్స్ పంపిస్తే యాడ్ చేసుకో మధ్యలో, నేను పంపించకపోతే అడుగు, వాళ్ళు చెప్పిందే పంపిస్తా, వాళ్ళు అన్నదే.
ఓకే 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 అన్న, ఇట్లాంటి కులం మీద దూషించిన వాళ్ళు ఓన్లీ మార్వాడీసే ఉన్నారన్న, ఇంకా చాలా మంది లేరు.
అట్లా అందరూ ఉన్నారు బ్రదర్. ఒక నేను చెప్తున్నా బ్రదర్, ఇగో ఎస్సీలలో ఎస్సీలు కూడా అనుకునే వాళ్ళు ఉన్నారు, ఓకేనా.
మరి తెలంగాణ శ్యామన్న దీన్ని పట్టుకొని ఎందుకు గుంజుతున్నాడు? Yes
ప్రతి అన్నిట్లో ఉన్నది బ్రదర్, నేను కాదంటలే. ఇది జాతి సమస్య, ఆధిపత్యంతో డబ్బులు ఉన్నాయని, బంగ్లాలు ఉన్నాయని, బిల్డింగ్లు ఉన్నాయని అహంకారంతో ఉన్నటువంటి సమస్యగా, ఓకేనా, అక్కడ పరిగణించాం మేము, స్పష్టంగా కనపడ్డది.
yes okay
ఎందుకనంటే వాళ్ళని రిమాండ్ చేయలే, injuries అయినా వాళ్ళని రిమాండ్ చేయలే.
okay
ఇప్పటికీ Ram Prasad అన్న అని ఎప్పటి నుంచో దళిత ఉద్యమాలలో పనిచేస్తున్నటువంటి 40-50 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తి కూడా సార్తో అక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడాడు.
okay okay
అందుకు న్యాయ పోరాటం చేద్దామన్నా, మనం ఒక కాల్ ఇద్దాము, అన్ని ప్రజా సంఘాలకు కాల్ ఇచ్చి ఎక్కడైతే మనోడికి అదే మన కమ్యూనిటీకి అన్యాయం జరిగిందో అక్కడనే ధర్నా చేద్దామన్నా అని కాల్ ఇచ్చాం.
okay
వాళ్ళు ఎలా ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ఎలా కొడతారు? బతుకు తెరువుకు వచ్చి కులం పేరుతో దూషించి అడగడానికి వచ్చినటువంటి బీసీని ఒక ఆరకటికని ఇంకో ముదిరాజుని ఎలా కొడతారు?
అవును
ఇద్దరు రక్తం వచ్చేలా కొట్టి ఎలా కొడతారు చాలా అని చెప్పాం. సార్ రైట్ ఓకే, మనుషులు అన్నాక గొడవ పడతారు, కలిసిపోతారు వాళ్ళు బస్సు వాళ్ళు అంటే ఓకే రైట్, ఆవేశంలో అప్పుడు ఓకే గొడవ పడ్డారు అనుకో.
అవును అవును,
వాళ్ళే బయటకు వచ్చి మీడియా ముఖంగా చెప్పారు కదా, ఆ అక్క మాట్లాడుతుంది కదా, వాళ్ళు ఎవరో కాదు ఆ అమ్మ బీజేపీ వాళ్ళు ఎవరో నాయన అంటుంది. అంటే బీజేపీ వాళ్ళని కులం పేరుతో బీజేపీ వాళ్ళని తిట్టి కొట్టచ్చు అక్క, అంటే మీ పార్టీలో అక్క చెప్తుంది కదా, కొట్టచ్చా?
తప్పు కాదు. ఇంకోటన్నా, మీరు ఇది స్టార్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని అదేంటది మీకేదో డెలివరీ సంథింగ్ ఏదో వచ్చిందని కిందికి పిలిపించి పోలీస్
నన్ను కాదు, అది గోరేటి పాట పాడినటువంటి గోరేటి రమేష్ గారిని,
రమేష్ అన్న అది. Okay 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 ఓకే
Goreti Ramesh గారిని ఆయన హృదయం చెల్లించింది.
ఓకే.
ఆయన ఏం చెప్పాడు, అవును మా జాతి బిడ్డను కొన్ని అక్కడ కొట్టి కులం పేరుతో దూషించారు, అంచేత నేను గతంలో అనేక సామాజిక అంశాల మీద పాటలు రాశాను, దాంట్లో భాగంగా ఈ పాట రాశాను, పెట్టడం వల్ల బాగా వైరల్ అయిందంట. వాళ్ళు ఎస్ఓటి పోలీసులు సైబరాబాద్కి సంబంధించిన వాళ్ళు ఎవరు అని చెప్పి తీసుకొని పోయారంట. మళ్ళీ ప్రజల నుంచి ఒత్తిడి రాగానే ఉంచారా లేరా అనేటువంటి అనుమానాలు ప్రజల నుంచి లేవనెత్తగానే రైట్ ఇంకా మరి ఆయన ఏం చేశారు ఆయనే చెప్పాలి. మనకు
ఏ విధంగా చూడొచ్చు అన్న? అంటే
అంటే భయపెడుతున్నారన్న మమ్మల్ని, ఏంటంటే భయపెడతా ఉన్నారు, మేము కొట్టినా పడాలి, తిట్టినా పడాలి.
అంటే వచ్చింది మార్వాడీస్ కాదు కదన్న, పోలీస్ వ్యవస్థ, తెలంగాణ వ్యవస్థనే కదా.
పోలీసు వాళ్ళ పట్ల మాకు వచ్చింది దొంగతనంగా తీసుకోవాల్సిన అవసరం వచ్చిందన్న ఆయనని.
అదే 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 అంటున్నా. అంటే సరే ఆయన ఏదో పాట పాడిండు
ఇప్పుడు దొంగతనంగా షార్ట్ మీద ఉంటే లంచ్ బాక్స్ ఇవ్వడానికి వాళ్ళ అబ్బాయికి వెళ్ళినటువంటి వ్యక్తిని ఎందుకు తీసుకెళ్లాలన్నా తప్పు కదా.
ఆ పాపకి ఏదో స్కూల్లో, అవును అంత అవసరం ఏముంది, మేము ఒక డెలివరీ బాయ్ లాగా వచ్చి ఒక దొంగని దేశద్రోహి లాగా
కాదన్నా, ఆయన ఏమైనా దేశాన్ని కాదు, ఆయన దేశాన్ని కాదు, దేశంలో ఏమైనా లక్షల రూపాయలు స్కామ్ చేసి ఎగ్గొట్టిపోయిన దొంగనా? ఏమంటే రేపులు చేసినోడా, మర్డర్లు చేసినోడా, మానభంగాలు చేసినోడా?
బొచ్చడి మంది ఆ దొంగలు లేరు.
ఏం నేర చరిత్ర కలిగిన వ్యక్తి ఆయన? ఏమన్నా ఒక కవి, సామాజిక అంశాల మీద పాటలు పాడేటటువంటి ఆయన. మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే కనుక రైట్ ఓకే, పద్ధతి ప్రకారం తీసుకొని పోతే అది వేరు. ఎంత కంగారు పడతారు ఇంట్లో వాళ్ళు, పడతారు కదా, ఇది కాదు, ఇది పడతారా పడరా?
ఈ విషయం మీద అవును అన్న పడతారు 100% 100%. అది ఎవరి ఫ్యామిలీ అయినా సరే అది బాధ అనిపించింది నాకు కూడా.
కాబట్టి అది బాధ అనిపిస్తుంది కదా.
అవును.
నువ్వు కాదనంటే అరే అంతకంటే మీరు వీళ్ళు ఖండించాల్సింది ఏంటంటే, మాట్లాడుతున్నారు కదా, మీ పార్టీలో చేర్చుకున్నారు గతంలో మా పచ్చి
అంటే దీని విషయానికి వస్తే ఏ విధంగా చూడొచ్చు ఇది పోలీస్ వ్యవస్థ ఇట్లా చేయడం?
ఇప్పుడు పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసామని చెప్తా ఉన్నారు. ఆయన అయితే ఏం థ్రెటన్ చేయలేదంట కదా పోలీసు వాళ్ళు, ఏమన్నా ఏం బెదిరించలేదని చెప్పాడు.
threat అని అవసరం లేదన్న. అంటే నేనేమంటున్నా, ఆయన threat అని అవసరం లేదు, పాట పాడిండు దాన్ని ఓకే ఆయన ఏదో మిస్టేక్ చేసినట్టుగా వచ్చిర్రు, దాన్ని లీగల్ గా అరెస్ట్ చేయాలి.
అంటే అవును అవును
మేము మీకు ఒక గిఫ్ట్ వచ్చిందో సంథింగ్ ఇంకోటి వచ్చిందని అంత అబద్ధాలు ఆడి ఒక నేరస్తుని పట్టుకోపోయినట్టుగా తీసుకెళ్లాల్సినంత అవసరం ఏముంది?
నేరస్తుడు కాదు, నేరస్తుడు అదే అవసరం లేదంటున్నాం మేము కూడా.
ఆ విధంగా దీన్ని ఏ విధంగా చూడొచ్చు పోలీస్ వ్యవస్థ?
అదే వీళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గర అధికారం ఉన్నది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి. ఎవరు అంటే నేను చెప్పినా ఇంతకుముందే, మేము బాధితులం, బాధితుల పక్షాన ఉండాలి కానీ పోలీసు వాళ్ళు వాళ్ళ పక్షాన ఉన్నారా లేకపోతే ఏ ఉద్దేశం తీసుకెళ్ళడం మనకు తెలియదు బ్రదర్. ఇది అంటే చెప్పకుండా తీసుకెళ్ళడం, ఇలా తీసుకెళ్ళడం అయితే నేరమే. చెప్పాల్సింది, ఇన్ఫార్మ్ చేయాల్సింది, చేసి తీసుకెళ్లాల్సింది. మరి ఇదైతే ఎట్లా చూస్తాం, చేతిలో అధికారం ఉంది.
మీకు ఎప్పుడు తెలిసిందన్న ఈ విషయం ఇట్లా తీసుకెళ్లారు అరెస్ట్?
అందుకనే ఆయన బయటకు వచ్చి తర్వాత ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడిన తర్వాతనే తెలిసింది ఏం జరిగిందని.
రమేష్ అన్న విషయమో అది మాట్లాడా, రమేష్ అన్నతో మాట్లాడా.
మీరేమన్నా మాట్లాడారా రమేష్ అన్నతో? ఏం జరిగిందంత అక్కడ? ఏం ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది?
అదే డీటెయిల్స్ రాసుకున్నారు, కౌన్సిలింగ్కి పిలిచారు, ఇలా చెప్పారు. ఏంది అసలు ఏంది పాట ఏంది, ఇదేంది, అలా ఎందుకు రాసావు, ఇలా ఎందుకు రాసావు అని అంటే, గతంలో కూడా సీమాంధ్రలో దోపిడీకి వ్యతిరేకంగా వచ్చే పాటలు రాశాను సార్, దాంట్లో భాగంగా అక్కడ ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని దృష్టిలో పెట్టుకొని రాశాను సార్, అలా ఇలా ఆయన ఏదో వివరణ ఇచ్చుకున్నాడంట, రాసుకున్నారంట. ఏం జరుగుతుందని వాళ్ళకే తెలియాలి.
ఓకే.
అదైతే మనకు చెప్పాడు ఆయన.
కీలక వ్యక్తులు తెలంగాణ శ్యామన్న, ఈయన రమేష్ అన్ననే కదా అనుకోవచ్చా? ఇప్పుడు ఈ గో బ్యాక్ మార్వాడీస్ కల్చర్ అనేది
ఇది ఏందన్న ఇంత నేరం కాదు ఈ దేశంలో. మా కులాన్ని తిడతారు, మమ్మల్ని కూడా.
అన్న ఒక్క విధంగా
మేము ఓన్లీ ఎవరన్నా చంపినామా, మేము ఎవరన్నా పొడిచినామా మేము?
అంత అవసరమే ఉందన్న గో బ్యాక్
కాదన్నా, నాకు అర్థం కాదు. మేము ఏమన్నా చంపిన వాళ్ళమా, ఎవరన్నా కొట్టిన వాళ్ళమా, ఎవరన్నా తిట్టిన వాళ్ళమా? ఇది ఎక్కడి బాధ? మేమైనా దోసుకున్న వాళ్ళమా, మేమైనా దొంగలమా, లంగలమా? మేము సామాన్యమైనటువంటి ఇదే కదా మేము. వాళ్ళలాగే ఏమన్నా కోట్లు ఉన్న వాళ్ళమా? కాదు కదా. మా కమ్యూనిటీ కోసం మేము పనిచేసుకునే వాళ్ళం, మా తెలంగాణ కోసం మేము పనిచేసుకునే వాళ్ళం. సబ్బండ కులాలకు ఏదైనా అన్యాయం జరిగితే మేము పనిచేసుకునేటోళ్ళం.
అన్న
మీరు నా వీడియోస్ గతంలో చూశారు, ఓకే, ఆ అక్క చూడలేదేమో కానీ మీరు చూడండి. నేను ఏ సమస్య పైన నేను మాట్లాడలేదు చెప్పన్నా? లేవా? నై
ఉన్నాయి ఉన్నాయి,
ఇప్పుడే వచ్చాను నేనేమన్నా?
లేదు ఆల్రెడీ పేరుంది.
నేను వచ్చానా? ఈ అక్క మొన్న వచ్చిందే ఉద్యమాలలోకి,
మొన్న ఎలక్షన్
హాస్పిటల్ ఫీల్డ్ వదిలిపెట్టి ఎలక్షన్లో టికెట్ కోసం వచ్చింది. ఆరోపణలు కూడా వచ్చినాయి అక్క మీద. మరి అవి వద్దులే,
వద్దాం, అక్క దగ్గరికి వద్దాం, ఫుల్ ఫ్లెక్సీగా అక్క మీద కూర్చుందాం.
వద్దాం.
నేనేమంటున్నా అంటే శ్యామన్న, ఇప్పుడు ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు అంటే ఇండియాకి సంబంధించిన వాళ్ళే కదా వీళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు అయితే ఏం కాదు కదా.
అవును కాదు, మేము పాకిస్తాన్ వాళ్ళమా?
అనట్లే, వాళ్ళు అనలే కదా మిమ్మల్ని. ఇంకోటి అది పక్కన పెడితే ఒక ఆడియో బయటకు వచ్చింది, ఆడియో మీద రమేష్ అన్నదా,
ఏది ఏ ఆడియో?
ఒక ఆయనకు వచ్చిరాని తెలుగులో మాట్లాడుతా ఉన్నాడు మార్వాడి క్యాండిడేట్.
నన్ను చంపుతా, ఎక్కడుంటావు చెప్పురా నువ్వు, చంపుతా అని అంటుండు అయినా కదా. ఎంత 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 బూతులు తిట్టాడు. మరి నేను తెలంగాణ బిడ్డనే కదా, ఖండించవచ్చు కదా, నాతోనే కదా బ్రదర్.
మీతోనే కదా మాట్లాడింది.